కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి బహుజనవాదం, వర్ధిల్లాలి బహుజనవాదం, వర్ధిల్లాలి బహుజనవాదం, వర్ధిల్లాలి బహుజనవాదం.
జై భీమ్ అందరికీ. ఈరోజు జనవరి మూడో తారీఖు సావిత్రిబాయి పుట్టినరోజు సందర్భంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆఫీసులో బహుజన సంఘాలు, బహుజన రాజకీయ పార్టీలు అన్నీ కలిపి అనంతపురం జిల్లాలో ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం సావిత్రిబాయికి. ముఖ్యంగా పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడో తారీఖు ఆయమ్మ జన్మించినది. మరి ఆయమ్మ జన్మ జన్మించిన తర్వాత పెరుగుతా పెరుగుతా మహాత్మా జ్యోతిరావు పూలే భారీగా కావడం, మరి ఆ మహానుభావుడు ఈ మహాతల్లికి చదవలేకపోవడంతో మీరు చదువుకోవాలా, మీరు చదువుకొని సమాజానికి చదువు చెప్పాలా అనే ఒక మంచి సంకల్పంతో ఆమెకి చదువు నేర్పడం జరిగినది మహాత్మా జ్యోతిరావు పూలే. ఆ చదువు నేర్పడంతో ఆయమ్మ సావిత్రిబాయి మరి అప్పుడు ఎంత కష్టకాలమో ఒక్కసారి ఈ రోజుల్లో మనం ఆలోచిస్తే మనకి అర్థమవుతుంది. ఆ రోజు చదువుకుండేది ఒకే ఒక కమ్యూనిటీ వాళ్ళు బ్రాహ్మణులు. మిగతా వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా చదువుకోవాలన్నా, ఎవరన్నా ఎక్కడన్నా కొంచెం చదువుకు పోతానన్నా వాళ్ళ మీద దాడులు, చదువుకుండే వాళ్ళపైన నాలికలు కోయడము, ఇంట్లోకి వెళ్ళి హతమార్చడము, అటువంటి చరిత్ర కలిగిన రోజుల్లోనే ఆ మహాతల్లి ఆ మహాత్మా జ్యోతిరావు గారు ఎన్ని త్యాగాలకి ఎదురైంటారో ఒకసారి ఆలోచించాలి మనమంతా. ఈరోజు ఈరోజు కొన్ని సమస్యలు ఎటువో మనకి వస్తేనే మనం ఎంతో కుంగిపోతుంటాం.
మరి చైతన్యం లేని కాలంలో ఆ రోజు ఎంత తిరగబాటు చేశారంటే, మేము ఖచ్చితంగా మమ్మల్ని ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము చదువు చెప్పే తీరుతాము, ఈ దేశానికి చదువుతోనే అందరూ చైతన్యమవుతారు, బహుజనులంతా రాజకీయంగా వెదుగుతారు, ఆర్థికంగా వెదుగుతారు, అన్ని రంగాలలో మహిళలు ఎవరు తక్కువ కాదు అని ఒక దృఢ సంకల్పంతో, ఒక ఆశయంతో ఆ రోజు ఆయమ్మ చదువుకొని దాదాపు సొంతంగా అరవై ఐదు స్కూళ్ళు నిర్మాణం చేసినారు వాళ్ళు. అరవై ఐదు స్కూళ్ళు నిర్మాణం చేసి మరి అరవై ఐదు స్కూల్ టీచర్లను పెట్టి ఆ రోజు వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి చదువులు చెప్పిన చరిత్ర ఎవరికైనా ఉందంటే ఈ మహాతల్లి సావిత్రిబాయికే ఈ రోజు దక్కినది. ఈ రోజంతా మన బిడ్డలంతా చదువుకుంటున్నారంటే, ఈ దేశమంతా ఇంత డెవలప్మెంట్ అయిందంటే దానికి ఒకే ఒక కారణం సావిత్రిబాయి పూలే అని చెప్పి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఘంటాపదంగా చెప్తున్నాం. మరి అదేవిధంగా రైతు మహాజన ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులుగా మేము ఆయమ్మకి ఘనంగా నివాళులు అర్పిస్తూ, మరి అదేవిధంగా దీంట్లో బహుజన రాజకీయ పార్టీలకు నడిచే సంకల్పం ఉన్న వ్యక్తులు, మరి మహాత్మా జ్యోతిరావు ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవాలనుకునే వ్యక్తులు, డాక్టర్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని నడిప నడిపించాలనే వ్యక్తులు, మరి అదేవిధంగా కాన్సీరామయ్య బాటే మా బాట అంటని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎన్నో త్యాగాలతో ముందుకు వచ్చి పనిచేస్తున్న బహుజన బిడ్డలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేమంతా ఈరోజు లీడర్లుగా వెదుగుతున్నామంటే, మేమంతా స్వేచ్ఛ స్వతంత్రంగా ఉండామంటే ఆ మహనీయుల వల్లనే. డాక్టర్ అంబేద్కర్ చెప్పాడు, మనకు ఒకప్పుడు అస్సలకు ఓటే లేదు, ఓట లేని సమయంలో మనందరి కోసం ఓటు ఏర్పాటు చేసి తిరగబాట చేసి అగ్రకుల పెత్తనాన్ని గాంధీకి వాళ్ళందరికీ కూడా తిరుగుబాటు చేసి మరి మనందరికీ ఓటు సంపాదించి పెట్టాడు. మరి ఈ రోజు ఆ ఓట్లు తీసుకొని మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ పోతున్నాం? బహుజనులంతా కూడా ఆలోచించాలి, మాదిగా మాలలంతా కూడా బాగా ఆలోచించాలి, బీసీలంతా ఆలోచించాలి, ముస్లిమ్స్ అంతా కూడా ఆలోచించాలి. మరి రెడ్డి సామాజిక వర్గంలో కానీ కమ్మ సామాజిక వర్గంలో కానీ పేదవాళ్ళంతా కూడా ఆలోచించాలి. మేము అడుగుతుండేది ఒకటే, ఎవరిది ఎవరికి పీక్కోవాల్సిన అవసరం లేదు, ఎవరిపైనా ఎవరు పెత్తనం చేయాల్సిన అవసరం లేదు. మేమంతా ఒకటే అడుగుతాండాం, ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. మన అందరికీ లెక్కలున్నాయి, బీసీలకు లెక్కలు లేవు. కాబట్టి సమగ్ర కులగణన ఎప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది. మరి ఇంతవరకు బీసీలు లెక్కలు లేవు. బీసీలకు ఏమన్నా పదవులు రావంటే రావడం లేదు. రాజకీయంగా ఎక్కడన్నా ఎటన్నా పదవులు ఇవ్వాలంటే ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సమగ్ర కులగణన వెంటనే జరపాలి. కూటమి ప్రభుత్వాలు వెంటనే భారతదేశమంతా కూడా ఆయన పార్లమెంటు సాక్షిగా దేశ ప్రధానమంత్రి కూడా అమిత్ షా కూడా ప్రకటించారు. ఏమని? రెండు వేల ఇరవై ఏడుకి మేము సమగ్ర కులగణన తేలుస్తాం, ఎవరు జనాభా ఎంతో తేలుస్తాం, అందరినీ చట్టసభల్లో తీసుకొని అందరికీ సమాన న్యాయం తీసుకొస్తాం, ఆ దశగా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి మన ఉద్యమాలని కొంత చల్లగా చేయడం జరిగినది. అయితే మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఇంకా సమగ్ర కులగణ గురించి మాట్లాడే పాప పాపానే పోలేదు. మరి చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా దాని మీద దృష్టి పెట్టాలి. మరి ప్రతిపక్షం పార్టీ జగన్మోహన్ రెడ్డి దానికోసం పోరాటం చేయాలి. మరి అందరూ కూడా ఈ బీసీ కులాలు, ఎస్సీ కులాలు, మైనార్టీ కులాలు కూడా అందరూ కూడా ఎవరి జనాభా ఎంతో లెక్కలు తేల్చేంత వరకు కూడా ఆ సమస్య పైన పోరాటాలు చేయడానికి సమసిద్ధంగా రాష్ట్ర వ్యాప్తంగా కదిలి వస్తున్నారని చెప్పి తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.